ఇప్పటి వరకు సింగిల్ రూల్ నోట్బుక్లో A to Z letters ఎలా రాయాలి అనేది నేర్చుకున్నాం. సో ఈరోజు క్లాస్లో Paragraph ఎలా రాయాలి అనేది నేర్చుకుందాం. కరువు తిప్పుతూ స్లాంట్గా వెళ్ళండి. పై లైన్ వరకు వెళ్ళాలి, బట్ లైన్కి టచ్ అవ్వకూడదు. క్యాపిటల్ లెటర్స్ ఎప్పుడు కూడా హైట్ తక్కువ రాయకూడదు. లెటర్ పెద్దగా రాస్తేనే చూడడానికి నీట్గా కనిపిస్తుంది. స్పేస్, స్లాంట్గా వెళ్ళి కరువు, చిన్న సర్కిల్ పెడుతూ standing line. Lower zone loop half వరకే రాయాలి అనుకున్నాం, ఎందుకంటే ఆ లూప్ కింద మళ్ళీ ఇంకొక లెటర్ రాయగలగాలి. స్లాంట్గా వెళ్ళి కరువు, చిన్ని సర్కిల్, లోపల చిన్న సున్నా పెడుతూ మళ్ళీ స్లాంట్, కరువు, వెనక్కి వస్తూ సర్కిల్, స్టాండింగ్ రాస్తూ కరువుతో స్మాల్ స్లాంట్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి క్రాస్ బార్ పెట్టాలి. స్పేస్, స్లాంట్గా వెళ్ళండి, చిన్ని కరువు, చిన్న సర్కిల్ తిప్పండి, లోపల చిన్న సర్కిల్ పెడుతూ స్లాంట్, కరువుతో స్టాండింగ్, ఎన్ బాడీ సర్కిల్ షేప్లో రాస్తూ కరువుతో స్టాండింగ్, కరువుతో స్లాంట్. ఇక్కడ చిన్ని డాట్ లాగా పెట్టాలి, సి రాస్తూ స్లాంట్, చిన్ని కరువు, ఈ రాస్తూ ఎగ్జిట్. సో ఇక్కడ చూడండి, లెటర్ యొక్క బాడీ సైజు అన్ని లెటర్స్కి మ్యాక్సిమం ఈక్వల్గా ఉండేలాగా రాయాలి. ఆల్రెడీ మనం నేర్చుకున్నాం, లెటర్ యొక్క బాడీ ఈక్వల్గా రావాలి అంటే ముందు రాసిన లెటర్ యొక్క బాడీని బేస్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ జీ రాశాను, ఓ రాయాలి అంటే జీ బాడీని బేస్ చేసుకోవాలి, ఏ రాయాలి అంటే ఓ బాడీని, టీ రాయాలి అంటే ఏ బాడీని. ఇలా ముందు రాసిన లెటర్ బాడీని బేస్ చేసుకుంటే మ్యాక్సిమం అన్ని లెటర్స్ బాడీ ఈక్వల్గా వస్తుంది. స్పేస్, స్లాంట్ లైన్, చిన్న లూప్ పెడుతూ ఎస్ బాడీ, చక్కగా సర్కిల్ షేప్ రాయాలి. స్మాల్ స్లాంట్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్, కరువు తిప్పుతూ స్లాంట్, చిన్న లూప్ పెడుతూ పక్కకి స్లాంట్, సీ లాగా రాస్తూ స్లాంట్, మళ్ళీ కరువు, వెనక్కి వస్తూ సర్కిల్, స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, ఇక్కడ చిన్ని కరువు తిప్పుతూ మళ్ళీ కరువుతో స్టాండింగ్, చక్కగా స్టాండింగ్. లోవర్ జోన్ లూప్ చూడండి, స్లాంట్, లూప్ పెట్టేస్తే ఎగ్జిట్ పెట్టండి. నెక్స్ట్ ఇక్కడ చిన్ని కరువు, ఈ రాస్తూ స్లాంట్, కరువు, వెనక్కి వస్తూ సర్కిల్, కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్ లైన్, కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి క్రాస్ బార్ పెట్టాలి. నెక్స్ట్ స్లాంట్ లైన్, చిన్ని కరువు, వెనక్కి వస్తూ సర్కిల్, ప్రతి లెటర్ యొక్క బాడీ సర్కిల్ షేప్లో ఉండాలి. స్టాండింగ్ లైన్, కరువుతో స్మాల్ స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువు అండ్ స్టాండింగ్, కరువు అండ్ స్టాండింగ్, ఎగ్జిట్. ఇప్పుడు మళ్ళీ చిన్ని కరువు, సర్కిల్ షేప్లో స్టాండింగ్ లైన్, ఏ రాస్తూ స్లాంట్, చిన్ని కరువు తిప్పుతూ స్టాండింగ్, why body రాస్తూ స్టాండింగ్ లైన్, కరువు లూప్ పెట్టేసి exit. Next space, slant line, పై వరకు వెళ్ళాలి, లైన్కి టచ్ అవ్వకూడదు. లోవర్ జోన్లు మిడిల్ వరకు రావాలి అనుకున్నా, స్లాంట్గా వెళ్ళండి. ఇక్కడ చిన్న లూప్ పెడుతూ పక్కకు స్లాంట్, సీలాగా రాస్తూ స్లాంట్, చిన్న కరువు, ఓ. ఇక్కడ నాకు స్పేస్ లేదు, స్పేస్ లేదు కాబట్టి ఇరికిస్తూ రాయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఐఫన్ పెట్టుకొని మిగిలిన లెటర్ కింద రాయాలి. స్లాంట్గా వెళ్ళి కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్ రాస్తూ ఎగ్జిట్. ఐఫన్ ఎప్పుడు కూడా చాలామంది ఇక్కడ పెడుతుంటారు, ఇక్కడ పెట్టకూడదు. లెటర్ అయితే ఎక్కడ చూడండి, ఇక్కడ కదా పై లైన్, అంటే ఐఫన్ ఎప్పుడు కూడా పైన పెట్టాలి, కింద అనేది పెట్టకూడదు. ఐఫన్ ఇక్కడ పెడితే అర్థం ఏంటి అంటే ఈ వర్డ్ ఇంకా అయిపోలేదు, దీనికి కంటిన్యూషన్ ఉంది అని అర్థం. అంతేకాని ఇక్కడ పెట్టారనుకోండి ఎలాంటి అర్థం అనేది ఉండదు. సో నెక్స్ట్ Small slant, standing line, కరువుతో స్మాల్ స్లాంట్, కొంచెం పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, చిన్న లూప్ పెడుతూ సర్కిల్ షేప్లో ఎస్ బాడీ రాస్తూ ఎగ్జిట్. ఇప్పుడు చెయ్యెత్తి డాట్ పెట్టాలి, క్రాస్ బార్ పెట్టాలి. నెక్స్ట్ స్పేస్, స్లాంట్గా వెళ్ళి పై వరకు స్టాండింగ్ లైన్, చక్కగా సర్కిల్ షేప్లో హెచ్ బాడీ రాస్తూ కరువుతో స్లాంట్, చిన్ని కరువు, ఈ రాస్తూ స్లాంట్, చిన్న లూప్ పెడుతూ స్లాంట్, సీలాగా రాస్తూ స్లాంట్, చిన్ని కరువు, సర్కిల్, స్టాండింగ్ లైన్ రాస్తూ కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు ఫుల్ స్టాప్ పెట్టండి. క్యాపిటల్ లెటర్, స్పేస్, కరువు తిప్పుతూ పెద్దగా స్లీపింగ్ లైన్, స్టాండింగ్ రాస్తూ కరువు, పక్కనే స్మాల్ స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు క్రాస్ బార్, స్పేస్, స్లాంట్గా వెళ్ళి చిన్ని కరువు, సి రాస్తూ స్లాంట్. నెక్స్ట్ కరువు తిప్పండి, వెనక్కి వస్తూ సర్కిల్, లోపల ఇంకొక సున్నా రాస్తూ స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో స్టాండింగ్, కరువు తిప్పుతూ స్లాంట్ పై వరకు వెళ్ళాలి, లూప్ పెడుతూ స్ట్రైట్గా రాయాలి. సో కరువుతో స్లాంట్, చిన్ని కరువు, కరువు తిప్పుతూ స్టాండింగ్. సో ఇది. నెక్స్ట్ స్పేస్, స్లాంట్గా వెళ్ళండి, చిన్ని కరువు తిప్పుతూ స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్లాంట్, మళ్ళీ కరువు తిప్పండి, ఇక్కడ చిన్న సర్కిల్ పెడుతూ చిన్న స్లాంట్ పెడుతూ పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు క్రాస్ బార్ పెట్టండి. నెక్స్ట్ స్లాంట్గా వెళ్ళి కరువు, చిన్ని సర్కిల్, ఏ రాస్తూ స్లాంట్గా పైకి వెళ్ళండి, ఎఫ్ లోవర్ జోన్ కింద. ఇక్కడ మనకు స్పేస్ లేదు కదా, ఐఫన్ పెట్టాలి. ఐఫన్ పెట్టి రిమైనింగ్ లెటర్స్ కింద రాయాలి. నెక్స్ట్ స్మాల్ స్లాంట్, పైకి వెళ్ళి కిందికి స్టాండింగ్, కరువుతో స్లాంట్, చిన్ని కరువు, ఈ రాస్తూ స్లాంట్, చిన్న లూప్ పెడుతూ స్లాంట్, సీలాగా రాస్తూ స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో స్టాండింగ్, కరువుతో స్టాండింగ్, మళ్ళీ ఎగ్జిట్, చిన్ని కరువు, సర్కిల్, స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, చిన్న లూప్ పెడుతూ మళ్ళీ స్లాంట్, సీలాగా రాస్తూ స్లాంట్, చిన్న కరువు, సర్కిల్, స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, చిన్న లూప్ పెడితే ఎస్ బాడీ చక్కగా సర్కిల్ షేప్లో రాయండి. ఇప్పుడు చెయ్యెత్తి క్రాస్ బార్ పెట్టండి. ఇక్కడ చూడండి, ఆఫ్టర్ వర్డ్స్ ఓ ఇక్కడ మనకి ఏఎఫ్ రాసాము, స్పేస్ సరిపోలేదు, ఐఫన్ పెట్టి రిమైనింగ్ లెటర్స్ కింద రాసాము. సో ఇలా రాయాలి, అంతేకాని వదిలేసి రాయకూడదు అనమాట. నెక్స్ట్ స్లాంట్గా వెళ్ళండి, లూప్ పెడుతూ స్ట్రైట్గా రాయండి, కరువుతో స్లాంట్, చిన్న కరువు, లోపల సర్కిల్ పెడుతూ లోపల ఇంకొక చిన్న సర్కిల్ పెట్టండి, చిన్న కరువు, సి రాస్తూ స్లాంట్, కరువు, సర్కిల్ పెడుతూ స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, స్టాండింగ్ లైన్, కరువుతో స్లాంట్, చిన్న లూప్ పెడుతూ చూడండి. Okay, next space, small slant, standing line, కరువుతో small slant, standing line, కరువుతో slant, చిన్న లూప్ పెడుతూ ఎస్ బాడీ పెద్దగా రాస్తూ రాయండి. చెయ్యెత్తి క్రాస్ బార్ పెట్టాలి, డాట్ పెట్టాలి. నెక్స్ట్ స్పేస్, స్లాంట్గా వెళ్ళి లూప్ పెట్టి స్ట్రైట్గా రాయాలి. సర్కిల్ షేప్లో హెచ్ బాడీ రాస్తూ స్లాంట్, చిన్న కరువు, ఈ రాస్తూ స్లాంట్, చిన్న లూప్ పెడుతూ స్లాంట్, సీలాగా రాస్తూ స్లాంట్, చిన్ని కరువు, సర్కిల్ రాస్తూ స్టాండింగ్ లైన్ రాస్తూ కరువుతో ఎగ్జిట్. ఇప్పుడు చూడండి, ఏ నుంచి ఇక్కడ వరకు రాశాను. క్యాపిటల్ లెటర్స్ ఎప్పుడు కూడా కొట్టొచ్చినట్టు కనపడాలి, అంటే పెద్దగా పెద్ద సైజు రాయాలి, అంతేకాని చిన్నగా రాయకూడదు.